మాట్లాడండి స్పీకర్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక శాసనసభ పక్షం తరఫున ఎవరు మాట్లాడాలనేది ఈ సభలో ఉన్న సాంప్రదాయం ప్రకారంగా సభలో మమ్మల్ని అడుగుతారు మా పార్టీ తరఫున ఎవరు మాట్లాడతారని అడిగి మేము ఎవరికి అడిగితే వారికి మైక్ ఇచ్చే సాంప్రదాయం ఉంది కానీ మీరు సభ సాంప్రదాయాలకు తిలోదక హరీష్ రావు గారు ఈ సభన ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది మీరు చేరుకు నేర్పియవలసిన అవసరం లేదు మీకు అవకాశం ఇచ్చినా మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి నాకు చేరుకు ఈ శాసనసభలో ఏ సభ్యుడికైనా మాట్లాడే హక్కుంది సీనియర్ శాసన సభ్యులు నాకు నేర్పియవలసిన అవసరం లేదు చేరుకు నేర్పియవలసిన అవసరం లేదు మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి సార్ ప్రొసీజర్ ఇన్ హౌస్ సమ్ రూల్స్ ఎప్పుడు అందరి సభ్యులకు మాట్లాడే ఉన్నా ఏదైనా ఒక అంశం మీద ప్రధాన ప్రతిపక్షం నుంచి ఎవరు మాట్లాడతారని అడిగి అడిగి ఆ ప్రధాన ప్రతిపక్షం నుంచి పేరు తీసుకొని మాట్లాడించే సాంప్రదాయం ఈ సభలో ఉంది సభ సాంప్రదాయాన్ని తుంగలో దొక్కినందుకు ముందు నా నిరసన తెలియజేస్తూ నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈ సభ కౌరవుల సభ లాగా నడుస్తుంది అధ్యక్ష బట్ అంతిమంగా పాండవులే గెలుస్తారు న్యాయమే గెలుస్తుంది ధర్మమే నిలబెట్టది మీరేదో ఇలా మంద బలం అధికారం ఉందనో అహంకారంతో చేస్తున్నారు ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు తప్పకుండా మీకు తగిన గుణపాఠం చెప్పే రోజు ఉంటది జాగ్రత్త అధ్యక్ష